నేను మొత్తం మీకు గరుడ పురాణంలో హిందూ ధర్మంలో మోక్షం అంటే ఏమిటో కూడా కాన్సెప్ట్ చెప్పడం జరిగింది కదా వివరంగా, ఇది అర్థం చేసుకుంటే చాలు. కనుక వాళ్ళని ఆ పైలోకాలకి పంపిస్తాట. ఉషిత్వా తత్ర కల్పాంతం భుక్త్వా భోగానమోనుషాన్ ప్రాప్నోతి పుణ్యశేషేణ మానుష్యం పుణ్యదర్శనం. అంతేకాదు కొంతమంది ఇక్కడ ఉండిపోతారని చెప్పాం కదా, వాళ్ళు అక్కడ అనేక భోగములు అనుభవించి తర్వాతి జన్మలో మళ్ళీ భూమి యందు ఉత్తమ మానవులుగా జన్మించి అప్పుడు శాస్త్రార్థ విచారణ చేసి ఆత్మజ్ఞానాన్ని పొంది కైవల్యం పొందుతారు. అంటే ఆత్మజ్ఞానం పొందే వరకు పూర్తి కైవల్యము లేదు, ఇది తెలుస్తుంది అనమాట. నరకం కంటే ఇవి చాలా బెటర్ ఏమిటి, బెస్టే దాంతో పోలిస్తే, అంతే కదా. నరకం కంటే భూమి బెటరు, కానీ బెటర్ కానీ ఇక్కడే ఉండం కదా, నరకం నుంచి వెళ్ళిపోదామన్నా వెళ్ళలేం కదా. కానీ వెళ్ళే ఉపాయం ఇక్కడే ఆలోచించుకోవాలి. అది చూసుకుంటే దివ్యలోకాల్లో హాయిగా ఉండొచ్చు. దివ్యలోకాలు దొరకడం కూడా కష్టమన్నాం, కానీ దివ్యలోక సుఖాలు అనుభవించిన తర్వాత మళ్ళీ భూమి యందు అవతరిస్తాం. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతనికి స్వామి చెప్పిన మాట ఇది. ఇక్కడ పుట్టే ఏం చేస్తాడు? ఇలాంటి వాళ్లే పుణ్యజన్మలు పొందుతారు. మనం చూస్తుంటే కొందరు యోగులైపోవడం కనిపిస్తుంది, కొందరు చిన్నప్పుడే వెళ్ళిపోయి సిద్ధులైపోవడం కనిపిస్తుంది, మనకు ఒంటికి ఎనభై ఏళ్ళు వచ్చినా ఇంకెక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందువల్ల? ఇందాక చెప్పిన వాళ్ళందరూ ఈ పుణ్యజన్మలు అక్కడ పుణ్యానుభవాలు పొంది భూమి మీద పుట్టిన వాళ్ళు. వాళ్ళ పుట్టకే చాలా బాగుంటుంది అన్నాడు ఇక్కడ. ఆ పుట్టకలో చెప్పాడు, మొన్న చెప్పాం ఈ నాలుగు రోజులు కలిపేసుకునే వాళ్ళు వీళ్ళకి పాపయోనుల్లో పాప జన్మలు ఎలా వస్తాయో చెప్పాం. అలా కాకుండా సదాచార సంపన్నులు ఇంట్లో పుడతారు ఇలాంటి వాళ్ళు. దీన్నే కృష్ణ గీతలో స్వామి శుచీనాం శ్రీమతాంగేహే యోగ భ్రష్టో విజాయతే అనే మాట అన్నాడు. దాన్నే ఇక్కడ మరొక రకంగా చెప్తున్నాడు, శుచీనాం శ్రీమతాంగేహే జాయతే సుకృతి యథ. అలాంటి వాళ్ళు సదాచార సంపన్నమైన గృహంలో పుడతారట. ఆ పుట్టిన దగ్గర నుంచి, వాళ్ళు పుట్టుక దగ్గర నుంచి మంచి శాస్త్రములు చదివే అవకాశం వస్తుంది, సరైన గురువులు లభిస్తారు వాళ్ళకి, వాళ్ళ సత్కర్మల యందు ఆసక్తి పుడుతుంది. పుణ్యజీవులకే సత్కర్మల యందు ఆసక్తి పుడుతుంది. ఎందుకంటే శునకాన్ని తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోపెట్టినా ఎంగిలాకులకు పరిగెత్తినట్టుగా కొందరికి ఎంత పుణ్యకర్మలు కుర్చీలో కూర్చోబెట్టి రెండు గంటలు చెప్పినా తదనంతరం పాపకర్మల వైపే బుద్ధి పరిగెడుతుందట. కానీ పుణ్య సంస్కారములు ఉన్న వారికి పుణ్యకర్మల యందు రతి ఏర్పడుతుంది. దాన్ని బట్టి ఎవడు పుణ్యజీవుడు పోల్చుకోవచ్చు. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉంటూ శాస్త్రములు ఆధారం చేసుకుని ఉంటారు సుమా. వాడు ఈ శరీరాన్ని సక్రమంగా వినియోగించుకుంటాడు. ఇప్పుడు ఈ శరీరం అంటే ఏంటో చెప్తున్నాను విను. ఈ శరీరానికి రెండు రకాలైనటువంటి లక్షణములు ఉన్నాయన్నారు. ఈ రెండు శరీర ఈ మనకున్న శరీరానికి నిజానికి స్థూల సూక్ష్మ కారణ శరీరములు అంటాం, కానీ ఇందులో ఉన్న విశేషం ఏంటంటే రెండు శరీరములు. ఒకటి ఐహిక శరీరము, రెండవది పారమార్థిక శరీరము. ఐహిక శరీరాన్నే మరొక మాట చెప్తున్నాడు ఇక్కడ, ఐహిక శరీరాన్ని వ్యావహారిక శరీరం అని అంటారు. పరమార్థ శరీరం కూడా ఉంది. ఐహిక శరీరంలో వ్యావహారిక శరీరం అంటే ఏంటో చెప్తున్నాడు. ఇది వ్యవహార శరీరం అంటే లోకంలో మనం శరీరం అనగానే ఏమనుకుంటామో అది వ్యవహారం, గుర్తుపెట్టుకోండి. ఈ వ్యవహార శరీరంలో ఏముంటాయి అంటే రక్త మాంస మజ్జాదులు ఉంటాయి. రక్తము మాంసం. చెప్పండి శరీరం అంటే ఏంటో? బయట కనబడే చర్మమా? లోపల చాలా మెటీరియల్ ఉంది. ఈ మెటీరియల్ అంతా చెప్పాడండి ఇక్కడ. ఆశ్చర్యపోతారు మీరు. మన శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయి, రక్తం ఎంత ఉంటుంది, మాంసం యొక్క పరిమాణం అంతా, దంతాల విశేషములేంటి, అదే అదేవిధంగా నాడీ మండలం ఎలా ఉంటుంది, మధ్య ఎలా ఉంటుంది, అన్నీ వర్ణించారు ఇక్కడ. శరీరం ఆ కౌంటింగ్ చూస్తే ఆశ్చర్యపోతాయి, ఇంత చక్కగా చెప్పాడు. శ్లేష్మం ఎలా ఉంటుంది ఇత్యాదులన్నీ వర్ణించాడు ఇక్కడ. ఇదంతా కలుపుకుని వ్యవహార శరీరం అంటారు. ఇది పురాణం చెప్పకలే ప్రతివాడికి తెలుసు, లేకపోతే స్కాన్ చేయించుకోవాలో ఎక్స్రేలు తీసుకోవాలో, కానీ ఇవన్నీ ఉన్నాయి కదా. దీన్ని ఏమంటారు? పరమార్థ శరీరం కూడా ఇందులో ఉందిట. అది మాత్రం స్కానింగ్లకు దొరకదు, ఎక్స్రేలకు దొరకదు, కానీ ఉంటుంది. ఈ పరమార్థ శరీరం ఏంటో చెప్తాను. నీ దేహాన్ని ఆ పరమార్థ శరీరంగా ధ్యానించు. ఇక్కడి నుంచి మనకి మెడిటేషన్ వైపు తీసుకెళ్తున్నాడు. నీ దేహాన్ని పరమార్థ శరీరంగా ధ్యానించడం మొదలుపెట్టాలి. ఇక్కడ నీ దేహంలో పరమార్థ శరీరాన్ని దర్శించడం మొదలు పెడితే నీ దేహం దివ్యం అవుతుంది. దివ్యమైన దేహం ఇక్కడే నువ్వు సాధించుకున్నప్పుడు నీ దివ్య స్థితికి వెళతావు. ఎలా ధ్యానించాలో ఇక్కడ చెప్తున్నాడు. భువనాని చ సర్వాణి పర్వత ద్వీప సాగరా ఆదిత్యాద్యాగ్రహా సంతి శరీరే పరమార్థికే. నీ శరీర పరమార్థ శరీరంలో సర్వభువనములు ఉన్నాయి, పర్వత ద్వీప సాగరములున్నాయి, ఆదిత్యాది నవగ్రహములు పరమార్థ శరీరంలో ఉన్నాయట. ఏదండి ఎప్పుడు కనబడదే, ఎక్కడ చూడాలో చెప్తున్నారు. ఇది మెడిటేట్ చేయి, ధ్యానం చేయి, ఉందని భావించు, ఉన్నదాన్నే భావించు, ఉందని భావించు. ఇది తెలుసుకోండి. ఉన్నదే కనబడదు కనుక ఉందని భావించాలి. అర్థమైంది కదా? ఎలాగైతే రాగి తీగ కనబడుతుంది కానీ దానిలో ఎలక్ట్రిసిటీ కనబడదు మనకి. కనబడుతుందా? ముట్టుకు చూస్తే తెలుస్తుంది, అది వేరే విషయం. కానీ కంటికి కనబడదు కదా. అది ఒక ఇంద్రియానికి గోచరం కాలేదు, ఇంకో ఇంద్రియానికి గోచరం అవుతుంది. ఇది ఏ ఇంద్రియానికి గోచరం కానిది, గోచరం కాదు కానీ ఉంది. రాగి తీగలో ప్రసరిస్తున్న విద్యుత్ కనబడదు కానీ లేదని అనం. ఉందని ఎలా తెలుసుకుంటాం? దానివల్ల వెలిగిన బల్బు, దానివల్ల తిరిగే ఫ్యాను అది ఉందని తెలియజేస్తుంది. అలాగే లోపల ఇవి ఉంటేనే ఈ బల్బు ఈ ఫ్యాను తిరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ లోపల ఏ ఏ స్థానంలో ఎలా రకాలుగా సమస్త దేహం, ఈ దేహంలో సమస్త విశ్వం ఎలా ఉందో చూపిస్తున్నాడు ఇక్కడ. కనుక ఈ శరీరానికి బ్రహ్మాండ శరీరానికి సమన్వయం, ఇదే పిండాండ బ్రహ్మాండ సమన్వయం. ఇక్కడ యోగంలోకి లాక్కుపోతున్నాడు మనల్ని. బ్రహ్మ పిండాండ బ్రహ్మాండ సమన్వయం ఎలా చేయాలో, అంతేగాని ఈ దేహాన్ని తిట్టుకుంటూ కూర్చోకూడదు. పరమార్థం సాధించనప్పుడు ఈ దేహం ఎందుకు పనికి రావాలని తిట్టారు. పరమార్థం సాధించడానికి ఈ దేహం కంటే గొప్ప సాధన లేదు. కనుక దేహాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి.